హాయ్ అండి, నేను ఈ గులాబీ పూలు చేశాను. అవి ఎలా చేసానో చూపిస్తాను అండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. కారంతో కారపు అండి ఇవి, తీపివి కాదు. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. నేను కొలతలు చూపిస్తాను చూడండి. ఎవరైనా తెలియని వాళ్ళు చేసుకుంటారని వీడియో చేస్తున్నాను. చాలామంది తెలుసండి ఇవి. శనగపిండి వేసాను చిన్న కప్పుడు, కొంచెం వెల్తుగా. అదే కొలతతో అండి బియ్యపిండి వేసుకోవాలి. నాలుగు కప్పులు బియ్యపిండి వేసుకోవాలండి. ఒక కప్పు శనగపిండికి నాలుగు కప్పులు బియ్యపిండి, ఒక స్పూన్ నువ్వులు. నేను చాలా తక్కువ తీసుకున్నానండి, దాన్ని బట్టి నేను వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కారం కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ కన్నా తక్కువ ఉప్పు వేసాను, చూసుకుని వేసుకోవాలండి, ఎక్కువ పట్టదు ఉప్పు. ఒక స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి ఈ పిండిలో. పిండిని అయితే బాగా కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. శనగపిండి బియ్యపిండి జల్లెడ పట్టేసుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి ఇవి. ఎక్కువ ఎక్కువ లిక్విడ్గా అయిపోకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. దోశ పిండి ఉంటుంది చూడండి, మన సన్నగా దోశలు వేసుకుంటామో ఆ పిండిలాగా కలుపుకోవాలి. ముందు ఆయిల్ వేసుకునండి వేరే ముకుట్లో. ఇలా మన గులాబీ పూలు గుత్తి పెట్టేసుకోవాలండి. హీట్ ఎక్కాలి, అది బాగా హీట్ ఎక్కిందండి. తర్వాత ముందు పెట్టిన తర్వాత నేను మూకుట్లో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకునండి. ఒకసారి కొంచెం పిండి ముద్ద వేస్తే అది వెంటనే పైకి వచ్చేస్తే వేడెక్కినట్టు. నిండుగా ముంచకూడదండి గులాబీ పువ్వు గుత్తి, కొంచెం వెలుతుగా ముంచాలి. చూడండి కనిపిస్తుంది కదా, అలా వెలుతుగా ముంచాలి. మొత్తం ముంచేస్తే తీయటానికి రాదు.
మనం ఈ గుత్తి ముంచిన తర్వాత అండి ఆయిల్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. చూడండి, కొద్దిగా కాలిన తర్వాత ఫస్ట్ రెండు మూడు ఇలాగా చాకుతో తీయాలండి, రావు వాటికి అవి. చూడండి, నేను కొత్తదండి ఇది గులాబీ పూలు గుత్తి అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ మంచిగా వచ్చినాయి. మళ్ళీ ఆయిల్లో పెట్టేయాలండి అది. నేను సిమ్లో పెట్టి ఉంచాను ఆయిల్ని. ఇదే మూకుట్లైనా పెట్టుకోవచ్చండి, కాకపోతే తీయటానికి ఇది మామూలుగాను ఫ్రీగా ఉండదని నేను వేరే గిన్నెలో పెట్టాను. మరి ఎర్రగా ఏగిపోకూడదు, చూసుకోవాలండి ఏగిందో లేదో మనకు తెలుస్తుంది కదా, చూసుకుని తీసుకోవాలి. మనం తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ మారుతుంది. రెండు మూడు అయినా వేసేసుకోవచ్చండి మన వీలుని బట్టి. అది వేడెక్కితే ఇంకొక గుత్తు కూడా ఉంటే రెండు అలా వేసేసుకోవచ్చు. చూడండి, చాలా బాగా వచ్చింది. ఎప్పుడైనా గుత్తి అయితేనండి వేడి నూనెలో పెట్టుకుని వేడి చేసుకుంటూ ఉండాలి, అప్పుడే బాగా వస్తుందండి. చల్లటిది అయితే బాగా రాదు. చూడండి, అది కొంచెం వెల్తిగా ముంచాలి. మళ్ళీ ఆయిల్లో పెట్టేసుకోవాలి ఇలాగా. చూడండి, రెండు మూడు మూడు నాలుగు అయితే నాకు చాకుతో తీయాల్సి వచ్చింది. తర్వాత వాటికవే ఇలా కొంచెం మనము కదుపుతూ ఉండాలండి ఆ గుత్తుని, అప్పుడు దానికదే ఊడి పడిపోద్ది ఆయిల్లో. అదిగోండి, మంచిగా వచ్చింది. మనం ఆయిల్లో పెట్టిన వెంటనే కూడా చాకుతో అటుతో తీయకూడదు, కొంచెం కాలిన తర్వాత తీస్తే అండి ఈజీగా వచ్చేస్తుంది. ఒక రెండు మూడు అలా చాకుతో తీయాలి, తర్వాత అయితే దానికి అదే ఇలా పడిపోద్దండి. ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగున్నాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు మనకు పెద్దవాళ్ళు తినడానికైనా చాలా బాగున్నాయండి ఇవి. ఇలా మీరు కూడా చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగు అలా వచ్చి తీసిన తర్వాత అండి ఐదోది ఇలా మంచిగా వచ్చింది.
చిన్న కప్పు పిండితో చేసుకుంటే అండి బాగానే అవుతాయి, సరిపోతాయి. ఇవైతే నిల్వ ఉంటాయండి. ఒక మనం ఇంట్లో చేసుకుంటే పదిహేను నుంచి ఇరవై నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. బయట కొన్న అయితే తొందరగా పాడైపోతాయండి. మంచిగా క్రిస్పీగా వచ్చినాయి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.